Hi friends, this is Siri Rayapati. మీ ముందుకి ఇంకో వీడియోతో వచ్చాను. ఏంటంటే చిన్న పిల్లలకి రాగి లడ్డు ఎలా చేయాలని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దానివల్ల ఏ ప్రాబ్లమ్స్ రావు. ఇంకోటి ఏంటంటే కొన్ని డేట్స్ వేస్తూ ఉంటారు, వాటి వల్ల కొన్ని జలుబులు అలా అంటారు. కానీ ఇలా సింపుల్గా స్కూల్కి బాక్స్లో పెట్టుకునే విధంగా ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అంతకంటే ముందు like, share, subscribe friends, please support చేయండి ఫ్రెండ్స్. కొత్త ఛానల్ కదా, ప్లీజ్. ముందుగా మనము ఒక చిన్న రవ్వ, బొంబాయి రవ్వ తీసుకొని, అలాగే నెయ్యి కొంచెం తీసుకోవాలి, అలాగే జీడిపప్పు. మెయిన్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే నేను చెప్తున్నాను, వీడియోలోకి వెళ్ళిపోదాము. చూసేయండి. ఫస్ట్గా ఒక పెనం పెట్టుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా జీడిపప్పును కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను అనమాట. బొంబాయి రవ్వ అవన్నీ ఇంగ్రీడియంట్స్ చెప్పాను కదా, నేను నార్మల్గా చెప్తున్నాను. ఒక పెనం తీసుకొని ఆ పెనంలో ఇందాక నేను గీ చూపించాను కదా, ఆ విధంగా గీ అనేది వేసుకోవాలి. 4 స్పూన్స్ గీ వేసుకోవాలి. దాంట్లో వచ్చేసి ఇందాక కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పును వేసుకోవాలన్నమాట. ఈ విధంగా అవి రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్. కిస్మిస్ ఇవన్నీ వేస్తూ ఉంటారు కదా, కాదు, ఇలా ఒక్కసారి పిల్లలకి ట్రై చేయండి, ఎలా వస్తుందో నాకు చెప్పండి. చూసారా, ఈ విధంగా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా మనం చేసుకోవాలి. తర్వాత రవ్వ నేను హాఫ్ కేజీ చేస్తున్నాను అనమాట. హాఫ్ కేజీకి రవ్వ లడ్లు చేస్తున్నాను చూడండి గీలో. నెక్స్ట్ వచ్చేసి చిన్న రవ్వ, బొంబాయి రవ్వ, ఇది కూడా రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు త్వరగా చేసేసుకోవచ్చు. అవి కిస్మిస్ వేసి ఇలాచి ఇవంతా టైం వేస్ట్ చేసే కంటే పిల్లలకి ఇలా సింపుల్గా మనం నుంచోనే ఒక 20 మినిట్స్లో చేసుకునే ఐటమ్ అనమాట ఇది. స్కూల్కి లేట్ అవుతుంది అని అలా కాకుండా మనం పక్కన వంట చేసుకుంటూనే ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. తర్వాత పంచదార మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఈ విధంగా కలిపేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. మెయిన్ ఏంటంటే నాకు ఎవరు షూట్ అనేది తీయదు, నేను ఒక చేత్తో ఫోన్ పెట్టుకొని ఒక చేత్తో వీడియో తీసుకుంటాను. ఇలా వస్తుంది ఏంటి అని అడగద్దు. నెక్స్ట్ వచ్చేసి మిల్క్. మిల్క్ అనేది ఒక్కసారి పోయకూడదు, పోయకుండా కొంచెం కొంచెం పోసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉండకట్టేదాకా పోయాలి. ఎంత బాగా వచ్చిందో చూడండి. దీన్ని ఒక 5 to 10 minutes అలా పాలు పంచదార కలిపేసి ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉంచేయాలన్నమాట.
తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. తీసేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత జీడిపప్పు కూడా వేసేసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా మనము ఉండలు చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. చాలా పిల్లలకి స్కూల్కి రోజు 1-2 పెట్టేస్తే ఈజీగా తినేస్తారు. చాలా టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఆప్షనల్, నేనైతే ఇలా చేశాను. ఈసారి అన్ని డేట్స్తో కూడా కలిపి నేను చేస్తాను. చూడండి, ఈ విధంగా నేను ఉండలు చేసేసాను. నేనైతే చేసిన 2 అవర్స్కే రవ్వ లడ్లు ఇంట్లో అయిపోయాయి. ఎందుకంటే మా ఇంట్లో స్వీట్ అనేది ఇష్టంగా తింటారనమాట. సో తప్పకుండా ట్రై చేసి నాకు ఈ వీడియో కామెంట్ రూపంలో పెట్టండి. నేనైతే ప్రతిరోజు వీడియోస్ పెడుతున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందరినో సపోర్ట్ చేస్తున్నారు కదా, మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి friends, please. Thank you friends. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe friends. Support చేస్తారని నా ఫ్రెండ్స్ నేను అనుకుంటున్నాను. Thank you so much.